అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆషాఢమాసపు శనివారం. ఈ పరమ పవిత్రమైన రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం నరోత్తముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఘోరమైన తపస్సు చేసి దివ్యమైన శక్తులు పొందాడు. కానీ తల్లిదండ్రులను మాత్రం ఆదరించేవాడు కాదు. అతడు ప్రతిదినం స్నానం చేసిన తర్వాత తడి బట్టలను గాలిలో ఉంచేవాడు. ఆ బట్టలు ఏ ఆధారం లేకుండా గాలిలోనే ఉండేవి. ఇటువంటి శక్తులతో అతను విపరీతమైన అహంకారం పెంచుకున్నాడు. ఒకరోజు ఒక కొంగ ఆకాశంలో ఎగురుతూ అతని ముఖం దగ్గరగా వెళ్ళింది. అతడు కాస్త భయపడి అంతలోనే తేరుకొని ఆ కొంగ వైపు తీక్షణంగా చూశాడు. అంతే, ఆ కొంగ కాలి బూడిదైపోయింది. కానీ అప్పటి నుంచి అతని శక్తులు నశించిపోయాయి. గాలిలో ఆరవేసిన బట్టలు మిగిలిన వారి బట్టల మాదిరిగానే నేలపైన పడిపోతున్నాయి. నరోత్తముడు చాలా బాధపడ్డాడు. అప్పుడు ఆకాశవాణి, నీవు మూక అనే చండాలుని కలుసుకో, అతని ఉపదేశం వలన నీకు మేలు జరుగుతుంది అని చెప్పింది. నరోత్తముడు మూకను వెతుకుతూ వెళ్ళి కలుసుకున్నాడు. ఆ సమయంలో మూక తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉన్నాడు. అతడు తల్లిదండ్రులను సేవించడం వలన అద్భుత శక్తులను పొందాడు. అతని ఇల్లు ఏ ఆధారం లేకుండా గాలిలో తేలుతూ ఉంది. ఆ అద్భుతాన్ని చూసిన నరోత్తముడు ఆశ్చర్యపోయాడు. నీకు ఈ శక్తులు ఎలా వచ్చాయి అని మూకను అడిగాడు. మూక, ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల సేవ చేసుకోవాలి, కాస్త ఆగు అన్నాడు. నరోత్తముడు చాలాసేపు నిరీక్షించాడు. అయినా మూక అతనితో మాట్లాడలేదు. ఇంకా ఎంతసేపు నిరీక్షించాలి? త్వరగా చెప్పు అన్నాడు కోపంగా నరోత్తముడు. నేను నా తల్లిదండ్రులను సేవించిన తర్వాతే ఏ పనైనా చేస్తాను. నీ కోపానికి కాలిపోవటానికి నేనేమీ కొంగను కాదు అన్నాడు. మూక మాటలు విన్న నరోత్తముడు ఎంతో ఆశ్చర్యపోయాడు. నీ కోపానికి కాలిపోవటానికి నేనేమీ కొంగను కాదు. నీకు ఆలస్యం అవుతుంది అనుకుంటే పతివ్రత అయిన భార్యను కలుసుకో అన్న మూక మాటలు విని ఆమెను ఎలా కలుసుకోవాలి అని మదన పడుతూ ఉండగా విష్ణువు ఒక బ్రాహ్మణుని రూపంలో వచ్చి నరోత్తముడిని ఒక పతివ్రత వద్దకు తీసుకుని వెళ్ళి ఆమెను చూపి తాను మాయమైపోయాడు. నరోత్తముడు సాధ్వి పుణ్యం కావాలి అంటే ఏం చెయ్యాలో చెప్పమన్నాడు అని అడిగాడు.
అప్పుడు ఆ సాధ్వి, అయ్యా, ఇప్పుడు నేను నా భర్త సేవలో ఉన్నాను, కాసేపు ఆగండి అని బదులు ఇచ్చింది. నరోత్తముడు కోపంతో ఆమెను శపించబోయాడు. అప్పుడు ఆమె, నీ శాపానికి భయపడడానికి నేనేమీ కొంగని కాను. నీవు నిరీక్షించలేకపోతే ధర్మతులాధరుడు అనే వ్యాపారిని కలుసుకో, నీ సందేహం తీరుతుంది అని చెప్పింది. నరోత్తముడు ఆ వ్యాపారిని కలుసుకోవటం ఎలా అని అయోమయంలో పడ్డాడు. అప్పుడు విష్ణువు మళ్ళీ బ్రాహ్మణుని రూపంలో వచ్చి నరోత్తముడిని మార్గమధ్యంలో కలుసుకున్నాడు. దారిలో నరోత్తముడు, నేను కొంగను శపించాను అని ఆ మూకకు, ఈ పతివ్రతకు ఎలా తెలిసింది అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రాహ్మణుని రూపంలో ఉన్న విష్ణువు ఇలా బదులు ఇచ్చాడు. వారు అనుదినం చేసే పుణ్యకార్యాల వలన వారికి ఆ శక్తి వచ్చింది అన్నాడు. వారు ధర్మతులాధరుడి దుకాణం వద్దకు చేరుకోగానే బ్రాహ్మణుని రూపంలో ఉన్న విష్ణువు మళ్ళీ మాయమైపోయాడు. నరోత్తముడు ధర్మతులాధరుడిని, నేను నా శక్తులు అన్నీ పోగొట్టుకున్నాను, మళ్ళీ ఆ శక్తులు నాకు రావాలంటే నేనేం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు ధర్మతులాధరుడు, క్షమించండి, ఇప్పుడు నేను నా వ్యాపార పనులలో తీరిక లేకుండా ఉన్నాను. మీరు కొద్దిసేపు ఆగితే నా వ్యాపారం పూర్తి అయిన తరువాత మీ సందేహాలు తీరుస్తాను అన్నాడు. మీకు ఆలస్యం అవుతుంది అనుకుంటే అడ్రోహకుడు అనే వ్యక్తిని కలుసుకోండి, అతడు మీ సందేహాలు తీర్చగలడు అన్నాడు. నరోత్తముడు అడ్రోహకుడికి ఎలా కలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా విష్ణువు మళ్ళీ బ్రహ్మరూపంలో వచ్చి అతనిని అడ్రోహకుడు వద్దకు చేర్చి తాను మాయమైపోయాడు. నరోత్తముడు అడ్రోహకుడిని తన శక్తులు తిరిగి పొందటానికి ఏం చెయ్యాలి అని అడిగాడు. అడ్రోహకుడు కల్మషం లేనివాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు. అతడు నరోత్తముడితో, నీ సందేహాలను ఒక్క విష్ణు భక్తుడు మాత్రమే తీర్చగలడు అని చెప్పాడు. బ్రాహ్మణుని రూపంలో ఉన్న విష్ణువు నరోత్తముడిని విష్ణు భక్తుడి ఇంటికి తీసుకెళ్ళాడు. అప్పుడు ఆ విష్ణు భక్తుడు నరోత్తముడిని తన పూజా మందిరంలోకి తీసుకువెళ్ళినాడు. అక్కడ పద్మముపై ఇంతవరకు తనకు సహాయం చేసిన బ్రాహ్మణుడు కూర్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ బ్రాహ్మణుడే విష్ణువు అని గ్రహించాడు. అప్పుడు విష్ణువు, నరోత్తమా, నీవు నా సన్నిధిని చేరాలంటే నీ తల్లిదండ్రులను గౌరవించు.
ధర్మం, సత్యం, సమభావం, కోరికలపై అదుపు గల వాని ఇంటిలోనే నేను ఉంటాను. అందుకే నీవు నన్ను చండాలునిని, పతివ్రత వ్యాపారి, అగ్రోహకుడి ఇంటిలోనూ చూశావు అన్నాడు. నరోత్తముడు వాస్తవం గ్రహించి ఇంటికి వెళ్ళి ప్రతిదినము తన తల్లిదండ్రులను సేవించసాగాడు. చివరకు విష్ణు సాయుధ్యము పొందాడు. ఇది నరోత్తముడిని వృత్తాంతం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.